సిగ్గు లేదా మీకు సిగ్గు లేదా ఇప్పుడు ఏం చెప్తారు నేను చెప్పటంలా ఎఫ్బిఐ చెప్తుంది కోర్టు చెప్తుంది అమెరికాలో ఉండే కోర్టు ఇంకొక విషయం కూడా చెప్తున్నా కలాం రెడ్డి జగన్మోహన్ రెడ్డి నీకు కూడా నువ్వు అనుకుంటున్నావేమో ఇక్కడ సిబిఐ కేసులు జరిగినట్టు ఏడాది ఈడీ కేసులు జరిగినట్టు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు నడిపిస్తానని ఇడేమి రాశారు తెలుసా జ్యూరీ ట్రయల్ బై డిమాండ్ జ్యూరీ ట్రయల్ బై డిమాండ్ అంటే ఏందో తెలుసా అది ఎక్స్ప్లెయిన్ చేస్తా చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ జ్యూరీ అంటే మన ఇండియన్ కోర్ట్స్లో జడ్జ్ ఉంటారు జడ్జి గారే జడ్జ్మెంట్ ఇచ్చేస్తాడు అమెరికాలో అట్లా ఉండదు ఒక జ్యూరీ ఉంటది ప్రజల్లో నుంచి ఒక ఇరవై ముప్పై మందిని ఎంచుకొని ఆ ఇరవై ముప్పై మంది అంటే ఆ జ్యూరీ వాళ్ళు చెప్తారు ఇతను తప్పుడు చేశాడా లేదా అని కాబట్టి తప్పించుకోలేవు అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా దిస్ ఈజ్ ఏ ట్రయల్ బై ద జ్యూరీ ఇట్ ఈస్ ట్రయల్ బై జ్యూరీ నాట్ బై అన్ ఇండిపెండెంట్ కోర్ట్ ఇట్స్ జ్యూరీ ట్రయల్ ఇన్ యుఎస్ కరెక్ట్ గా సంవత్సరం లోపల జడ్జ్మెంట్ వచ్చేస్తుంది రెడ్డి గారు మీరు ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉండారా దీంట్లో అందరు ఇంగ్లీష్ బాగా నేర్చుకోండి అమెరికా జైల్లో బ్రెడ్ బ్రెడ్ ముక్కలే పెడతారు మీరు అన్నం తినడం ఆపేయండి జగన్మోహన్ రెడ్డి బ్రెడ్ తినడం నేర్చుకో బ్రెడ్ జామే ఇస్తారు ఇక్కడ మన జైలు కాదు నాయన భారత యొక్క క్యారియర్ లో చేపల పులుసు మటన్ కర్రీ బిర్యానీ తెచ్చేదానికి అవన్నీ అమెరికా జైల్లో ఒప్పుకోరు కాబట్టి కాబట్టించే తయారు కావాలి అని కూడా మనం చేస్తూ